నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీలో కొత్త హాస్టల్ భవనాలు ప్రారంభించారు. అక్కడ ఆర్ట్స్ కాలేజీ వాళ్ళు అందరితో కూడా మాట్లాడారు. అక్కడ మాట్లాడుతూ ఉస్మానియాలో డెవలప్మెంట్ ఇంకా ఉండాలి, ఇంకా దీన్ని మంచిగా చేయాలి అనేది కూడా మన చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉస్మానియాలో కాలేజీలో కావచ్చు, అక్కడ కావచ్చు, అన్ని విధాలా నేను చూసుకుంటానని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సెంట్రల్ యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన మాట్లాడుతూ ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, విద్యార్థుల కోసం 2 నూతన హాస్టల్ భవనాలను, డిజిటల్ లైబ్రరీ, రీడింగ్ రూమ్ నిర్మాణాలకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. దీంతో పాటు 80 కోట్లతో కొత్తగా నిర్మించిన దుందుబి భీమా హాస్టల్ భవనాలను ప్రారంభించారు. అనంతరం యూనివర్సిటీలోని ఠాగూర్ ఆడిటోరియంలో సీఎం మాట్లాడారు. ఓయూను ప్రపంచంలో పోటీ పడేలా స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటున్నామని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏమిటంటే ఇందుకోసం 1000 కోట్లు ఖర్చు చేయడానికి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదన్నా కూడా అన్నారు. ఓయూను ఒక అద్భుతమైన యూనివర్సిటీగా తీర్చిదిద్దడానికి ఇంజనీరింగ్, విద్యాశాఖ నిపుణులతో కమిటీ నియమించి అంచనాలు రూపొందించాలని కూడా అధికారులను ఆదేశించారు. యూనివర్సిటీ అంటేనే తెలంగాణకు ఒక ఓయూ యూనివర్సిటీ అంటే తెలంగాణకు ఒక గుర్తింపు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఓయూ యూనివర్సిటీయే ముందు ఉండి నడిపించారు. తెలంగాణ రావడానికి కూడా ఓయూ యూనివర్సిటీ ముందు ఉండింది. అక్కడ విద్యార్థులు కావచ్చు, ఎంతోమంది గొప్ప వాళ్ళు తెలంగాణలో ఓయూ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళే. తెలంగాణ పదానికి ప్రత్యామ్నాయం ఉస్మానియా యూనివర్సిటీ అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఓయూ లేకపోతే తెలంగాణ రాష్ట్రం లేదన్నారు. 1948 సాయుధ రైతాంగ పోరాటానికి ఊపిరిలొద్దిన గడ్డ ఓయూ అని, దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన శివరాజ్ పటేల్, పివి నరసింహారావు, జైపాల్ రెడ్డి, మరి చెన్నారెడ్డి, జార్జి రెడ్డి ఈ యూనివర్సిటీ నుంచి వచ్చి వారిని గుర్తు చేశారు. తెలంగాణలో సమస్య వచ్చినా ముందు చర్చ జరిగేది ఓయూలోనే అన్నారు. చదువుతో పాటు పోరాటాన్ని నేర్పించే గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ అని పేర్కొన్నారు. రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కోసం చేతులెత్తేసినప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లింది మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి ఉస్మానియా యూనివర్సిటీ అని అన్నారు. యాదయ్య, ఇషాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి రాష్ట్ర సాధనలో సమిధులయ్యారని గుర్తు చేశారు. చూడండి, అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అదే ఉస్మానియా అనేది గొప్పది అనేది కూడా చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే ఇంకా ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మనం చూసుకుంటే ఈ యూనివర్సిటీలో కొంతమందిని ఏమంటున్నారంటే ఫామ్ హౌస్లో మానవ మృగాలు, వాటిని పట్టుకొని బంధించాలి. హెచ్సియులో ఏనుగులు సింహాలు లేవు, ఏఈ టెక్నాలజీతో సృష్టించారు. కోదండరామును 15 రోజుల్లో తిరిగి చట్టసభకు పంపుతాం, ఎవరు అడ్డొస్తారో చూస్తాం. ప్రపంచంతో పోటీ పడేలా ఓఈ అభివృద్ధి, 1000 కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధం. వచ్చే 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు, 2.5 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాల భర్తీ లక్ష్యం. డిసెంబర్లో మళ్ళీ ఓఈకి వస్తా, ఆర్ట్ కాలేజీ ముందు సభ పెడతా, సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఎందుకంటే ఫామ్ హౌస్లో మానవ మృగాలు ఉన్నాయి, వాటిని పట్టుకొని బంధించాలనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎందుకని చెప్తున్నారంటే మానవ మృగాలు ఫామ్ హౌస్ నుంచి అన్ని రాజకీయాలు చేస్తున్నాయి అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పలు భవనాల ప్రారంభం, శంకుస్థాపన. అడిగినవన్నీ ఇస్తున్న ఆందోళన ఏమిటి? మనకు ఉద్యోగాల మధ్య దూరం ఏమిటి? చక్కదిద్దండి భట్టికి సూచించిన సీఎం, ఉద్యోగ నేతలతో చర్చించిన ముఖ్యమంత్రి. చూడండి, మన రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు, మీకు అన్నీ ఇస్తున్నాను, ఏమి ప్రాబ్లం మీకు అనేది కూడా రేవంత్ రెడ్డి మన ఇంకా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ సెంట్రల్ యూనివర్సిటీలో ఏనుగులు సింహాలు ఉన్నాయంటూ ఏఈ టెక్నాలజీతో వీడియో క్రియేట్ చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. వాటిని ప్రభుత్వం చంపుతున్నట్లు ప్రచారం చేశారని మండిపడ్డారు. కానీ తెలంగాణలో ఏనుగులు సింహాలు లేవని, మానవ రూపంలో మృగాలు ఉన్నాయని ధ్వజమెత్తారు. అన్ని ఫామ్ హౌస్ల్లో ఉన్నాయని, వాటిని పట్టుకొని బంధించాలని అన్నారు. ప్రొఫెసర్ కోదండరామును తమ ప్రభుత్వం ఎమ్మెల్సీని చేస్తే కొందరు కోర్టుకెళ్లి పెద్ద పెద్ద లాయర్లను పెట్టి మరీ తొలగించారని తెలిపారు. ఆయనకు మళ్ళీ ఎమ్మెల్సీని చేస్తానని, 15 రోజుల్లో చట్టసభకు పంపుతానని ప్రకటించారు. ఎవరు అడ్డొస్తారో చూస్తానని సవాల్ చేశారు. మీ ఇంట్లో అందరికీ పదవులు ఉండొచ్చు, కానీ తెలంగాణ ఉద్యమంలో పొలిటికల్ జేఏసీ చైర్మన్గా ఉన్న కోదండరామ్ సార్కు ఒక పదవి ఉండొద్దా అని మాజీ సీఎం కేసీఆర్ను ఉద్దేశించి ప్రశ్నించారు. చూడు, అదే చెప్తున్నారు, ఫామ్ హౌస్లో ఉన్నాయి మానవ మృగాలు, వాటిని పట్టిని బంధించాలని కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఏమంటే కోదండరామ గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే పెద్ద పెద్ద లాయర్లను పెట్టి అతని పదవిని తోసేశారు. మీ ఇంట్లో అందరికీ పదవులు ఉండాలా, కానీ కోదండరామ్ సార్కు ఒక పదవి ఉండకూడదా అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అందుకనే ఫామ్ హౌస్లోనే మానవ మృగాలు ఉన్నాయి కాబట్టి వీటిని బంధించాలా అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కోదండరామ గారికి ఒక పదవి ఇస్తే మీకేం బాధ పెద్ద పెద్ద లాయర్లను పెట్టి ఎందుకు ఆ పదవులను తీసేస్తున్నారు అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే మన ఓయూ గురించి ఎంతోమంది గతంలో కలకలడైన ఉస్మానియా యూనివర్సిటీ ప్రస్తుతం కలహీనంగా మారిందని సీఎం రేవంత్ అన్నారు. గత పాలకులు కుట్రపూరితంగా ఓయూను నిర్వీర్యం చేశారని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓయూను అంతా నాశనం చేశారు. తామకు అధికారంలో రాగానే యూనివర్సిటీకి పూర్వవైభవం కల్పించాలని నిర్ణయించామన్నారు. రాష్ట్రంలోని యూనివర్సిటీలన్నింటినీ చదువులకు కాకుండా సామాజిక చైతన్య వేదికలుగా మార్చాలన్న ఆలోచనతో నిర్ణయాలు తీసుకున్నామని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ 108 ఏళ్ల చరిత్రలో దళితుడు వైస్ ఛాన్సలర్ కాలేదు. ప్రస్తుతం వీసీ కుమార్లోని నైపుణ్యాన్ని గుర్తించి వీసీగా నియమించాము. మిగతా యూనివర్సిటీలు విద్యా కమిషన్కు ఇలాగే నియమించాము. సామాజిక న్యాయాన్ని పాటించాము. దేశానికి యువ నాయకత్వం అవసరం. దేశంలో 65% జనాభా 35 ఏళ్ళ లోపు వారు. ఇది మన దేశ సంపద. 21 ఏళ్ల వయసులో ఐఏఎస్లు, ఐపీఎస్లుగా దేశానికి సేవలు అందిస్తున్నారు. 21 ఏళ్ల యువకులు శాసనసభలో ఎందుకు అడుగు పెట్టకూడదు? శాసనసభకు పోటీ చేసేందుకు 25 ఏళ్ల వయసు పరిమితిని 21 ఏళ్లకు ఎందుకు తగ్గించకూడదు ఆలోచించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. చూడండి, ఇంకా ఇక్కడ విద్యార్థులకు తాను ఇవ్వగలిగింది చదువు ఒకటేనని, పంచడానికి భూములు లేవని సీఎం రేవంత్ అన్నారు. నేడు ఇందిరాగాంధీ ప్రభుత్వం పీవీ సంస్కరణలతో అర్బన్ సీలింగ్ పెట్టి పేదలకు 25 లక్షల ఎకరాల భూములను పంచింది. గిరిజనులకు 10 లక్షల ఎకరాలు పాడు భూములను ఇచ్చింది. ప్రభుత్వం పంచడానికి నా దగ్గర భూములు లేవు. అగ్రికల్చరల్ సీలింగ్ యాక్ట్ పెట్టి గుంజుకోవడానికి లేదు. ధనవంతులు చేయడానికి ఖజానా లేదు. మీకు ఇవ్వగలిగింది విద్య ఒకటే. చదివే మిమ్మల్ని ధనవంతులను గుణవంతులను చేస్తుంది. తలరాతలు మారాలంటే చదువు ఒకటే మార్గం అని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. చూడండి, సీఎం రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు. మీ చదువులే మీకు తలరాతలు మారుస్తాయి. కాబట్టి విద్యార్థులు తమకు ఇబ్బంది కలిగిన వారి పట్ల నిరసన తెలపాలని సూచించారు. సమస్య పరిష్కారం కోసం వచ్చిన వారిని అడ్డుకుంటే అభివృద్ధి ఎలా జరుగుతుందో ఆలోచించాలన్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదిలో 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని, 55 రోజుల్లో 11,000 మంది టీచర్ పోస్టులు నియమించామని కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. డిసెంబర్ ఆర్ట్ కాలేజీ ముందు మీటింగ్ పెట్టండి, నేను కూడా వస్తాను. విద్యార్థుల సమస్యలు తీర్చాలనుకుంటున్నాను. నేను ఓయూకు ఎందుకు రావద్దు? మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి, తీరుస్తాను. ఒక పోలీసు కూడా పెట్టుకోండి. డీజీపీ ఇదే నా ఆదేశం. మళ్ళీ యూనివర్సిటీకి వచ్చి నిధులు మంజూరు చేస్తాను. అప్పటికప్పుడు మీకు జీవోలు ఇస్తాను. ఆ రోజే ఒక పోలీసు కూడా క్యాంపస్లో ఉండడు. ఇప్పుడు విద్యార్థులు నిరసనలు తెలిపినా నేనేమీ అనను. నిరసనలు తెలిపే స్వేచ్ఛ ఉంటుందని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఎందుకంటే దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేస్తున్నారు. మోసపూరితమైన హామీలు, నీ తప్పుల ప్రచారంపై కడుపు మండిన విద్యార్థులు, నిరుద్యోగులు ప్రశ్నించే అక్రమ కేసులు పెడతావా? వారిలో రగులుతున్న నిరసన జ్వాలను నీ ఆంక్షలతో చేర్చలేరు రేవంత్ అంటూ హరీష్ రావు హెచ్చరిస్తున్నారు. ఇదేనండి రేవంత్ రెడ్డి గారు ఓయూ యూనివర్సిటీలో పోయి అక్కడ మాట్లాడి విద్యార్థులతో ముచ్చటించిన విషయాలు. ఓయూ యూనివర్సిటీ కూడా మంచి భవిష్యత్తులో నేను అభివృద్ధి చేస్తాను, అన్ని విధాలుగా నేను ఓయూ యూనివర్సిటీని ముందుకు తీసుకెళ్తానని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.